అందరికీ నమస్కారం. తెల్ల కాగితం మీద నలుపు బూడిద రంగుల మధ్య అక్కడక్కడా నీలం రంగుతో వేసిన క్యాన్వాస్లా ఉంది ఆకాశం. సాయం సంధ్యలో ఉన్న కొద్దిపాటి అరుణ సంధ్యని చిక్కటి దుప్పటి ముసుగేస్తున్నట్లుగా మూడు రోజుల నుంచి కురిసిన వర్షానికి ఏపుగా ఎదిగిన వరినారు ప్రకృతికి వంగి నమస్కారం చేస్తున్నట్లుగా వాలిపోయి ఉంది. వాన పోకడతో దొరికిన తెరిపి సమయంలో అంతదాకా బెంబేలైన జనం ఇళ్ల నుండి బయటకు రాసాగారు. అటు పల్లెటూరు, ఇటు పట్టణం కాని ఊరు మాది. రామారావు పడక కుర్చీలో కూర్చున్నాడే కాని మనసంతా ఒకటే అలజడి. హృదయం ఎగసిపడుతున్న అలలతో కల్లోలితమైన సంద్రంలా ఉంది బాధ. దుఃఖం మిళితమై మనసంతా నీరసం ఆవహిస్తుంది. రెండు రోజుల క్రితం తనకి కొడుక్కి ఫోన్లో జరిగిన సంభాషణ పదే పదే గుర్తుకొచ్చి ఎంత ప్రయత్నం చేసినా అతను సముదాయించుకోలేకపోతున్నాడు. చేసిన పని సమర్థనీయమేనని తన అంతరాత్మకు కూడా తెలుసు. కానీ అర్థం చేసుకోలేని ప్రపంచం తనని దోషిలా చూస్తుంటే నిర్వీర్యుడైపోతున్నాడు. కొడుకు మాట్లాడిన విధానం మరింత కుంగతీస్తుంది. జీవితంలో ఎంతో జాగ్రత్తగా అడుగులు వేసి నిర్ణయాలు తీసుకున్నా అందరినీ హర్షింప చేయలేము. ఎక్కడో వేలెత్తి ఎదుటి వ్యక్తి లోపాలు చూపటమే ధ్యేయం తప్పించి ఆ వ్యక్తిలో మంచితనాన్ని అర్థం చేసుకోలేరు చాలామంది. అక్కడి నుంచి లేచి ఇంటివైపు నడక సాగించాడు. మూడు రోజుల నుంచి ఉన్న ముసురుకి రోడ్లన్నీ చిత్తడి చిత్తడిగా ఉన్నాయి. ఒకవైపు పశువులు, మరో పక్క బుట్టలు నెత్తిన పెట్టుకుని స్త్రీలు నడుస్తున్నారు. మనస్సు ఎలా ఉన్నప్పటికీ అలవాటు ప్రకారం కాళ్ళు ఇంటి పెరట్లో ఉన్న నూతిగట్టుకు తీసుకుని వెళ్ళాయి. కాళ్ళు కడుక్కొని ఇంట అడుగు పెట్టగానే, ఏమిటి అలా ఉన్నారు? రెండు రోజుల నుంచి చూస్తున్నాను, ఇదే వరుస. డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవచ్చు కదా. అసలే మీరు బీపీ పేషెంటు. ఈ బీపీతో ఎలాంటి అనర్థాలు వస్తున్నాయో చూస్తూనే ఉన్నాం కదా అని అంది శాంతమ్మ. ఏమీ లేదు, మనసు బాగోలేదంతే. నిద్ర మాత్ర వేసుకుని పడుకుంటే ఉదయానికంతా బావుంటుందిలే అని అన్నాను నేను. మీ ఇష్టం అని అంది ఆమె. అర్ధరాత్రయింది. రామారావు మంచం మీద దొర్లుతూనే ఉన్నాడు. కానీ అతనికి నిద్ర పట్టడం లేదు. కనీసం నిద్ర వచ్చే సూచనలు కూడా లేవు. అలా ఆలోచిస్తూనే గతంలోకి జారిపోయాడు. అతను ఎలిమెంటరీ విద్యాభ్యాసం తండ్రి పనిచేసే స్కూల్లో, అదే పల్లెటూళ్ళలో జరిగింది.
ఉదయాన్నే నిద్ర లేవటం, తండ్రితో పాటే ఆయన పాఠాలు చెప్పే విద్యార్థులతో కూర్చొని చదువుకోవటం మూలాన కొంత క్రమశిక్షణ అబ్బింది. ఒక్కడే కొడుకు కావటం, ఉన్నంతలో కాసింత గారంగానే పెరిగినా తండ్రంటే భక్తితో కూడిన భయం, గౌరవం ఉండేది. పక్కూళ్ళోనే హై స్కూల్ ఉండటం మూలాన ఆ చదువు కూడా అవస్థ లేకుండానే సాగిపోయింది. ఊరి మునుసూబు గారి అబ్బాయి శేషు తనకంటే రెండేళ్లు పెద్ద. సైకిల్ మీద తీసుకుని వెళ్ళి తీసుకొని వస్తూ ఉండేవాడు. ఆ పొలం గట్ల మధ్య రోడ్డు మీద ఆడుతూ పాడుతూ వెళ్ళి వస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉండేది. ఆ రోజుల్లో పరీక్షలు తప్పకుండా స్కూల్ ఫైనల్ పూర్తి చేసుకు వచ్చాడు. డిగ్రీ చదవాలా వద్దా అన్న మీమాంసలో ఉండగానే గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రకటన పడింది. నాన్న మాత్రం చదవమన్నాడు. తనకు ఉద్యోగం చెయ్యాలని ఉండేది. గవర్నమెంట్ ఉద్యోగం కాబట్టి స్థిరత్వం ఉంటుందనే ఉద్దేశంతో నాన్న ఒప్పుకున్నాడు. ఉద్యోగంలో చేరిన తర్వాత కష్టపడి డిగ్రీ పూర్తి చేశాడు. గవర్నమెంట్ ఉద్యోగస్తుడు అని అనగానే పెళ్లి సంబంధాలు రావటం, తల్లిదండ్రుల బలవంతం, తనకి కూడా పెళ్లి విషయంలో ఇలాంటి కారణాలే ఉండాలి అని అనేటటువంటి నిర్దిష్టమైన అభిప్రాయాలు లేకపోవటం, అన్నీ కలిసి పెద్దలు చెప్పిన ఎంపిక చేసిన అమ్మాయిని వివాహం చేసుకుని టౌన్లో కాపురం పెట్టాడు. వెళ్లే ముందు నాన్న పిలిచి, ఒరేయ్, బరువు బాధ్యతలు పెరిగాయి, ప్రతిరోజు అనుభవిస్తూ ఏదైనా సాధించాలి అనే ప్రయత్నంతో ఆనందంగా నీ జీవితాన్ని జీవించు, అంతేకాని బతకటానికి మాత్రం జీవించకు అని చెప్పాడు. ఆరు నెలల తర్వాత సీత, ఏమండి, చిన్న విత్తనాన్ని కూడా పెద్ద వృక్షంలా ఎదిగేలా చెయ్యాలి, అంతేకాని కలుపు మొక్కలా ఉంటే ఏం లాభం? అలాగే వీడిని పెంచి పెద్ద చేసి ప్రయోజకుడిగా చేద్దాం, మనకిక పిల్లలు వద్దు అని అంది. సీత మాటకే అంగీకారం చెప్పాను. ప్రతి సంవత్సరం తను, సీత, బాబు వెళ్ళి అమ్మా నాన్నల దగ్గర పది రోజులు గడిపి వచ్చేవారు. నాయనమ్మ, తాత మనవళ్ల మధ్య అనుబంధం పెరగాలని, బాబుకు బంధువులు బాంధవ్యాలు ఉండాలనే వాంఛ తనకి చాలా ఎక్కువగా ఉండేది. అలా ఉండటం వలన స్వార్థం తగ్గి మానవత్వం పెరుగుతుందని తనకు గాఢ నమ్మకం. ఎప్పుడు నిద్రలోకి జారుకున్నాడో తెలియదు. కళ్ళు తెరిచి చూసేసరికి బాగా తెల్లవారిపోయింది. శాంతమ్మ తనకి నిద్రాభంగం కలగకూడదని కాబోలు శబ్దాలు రాకుండా జాగ్రత్తగా తన మానాన తను పని చేసుకుంటుంది. టిఫిన్ చెయ్యబుద్ధి కాలేదు. వరండాలోకొచ్చి కూర్చున్నాడు.
బయట తుంపర్లు పడుతూనే ఉన్నాయి. తుంపర్లు చూస్తుంటే పెళ్ళైన కొత్తలో సీత చేసే హడావుడి గుర్తుకొచ్చింది. జల్లులాంటి వానొస్తే చాలు చిన్నపిల్లల వానలో ఆడి తడిచి సీతాకోక చిలుకలా ఎగిరేది. ఆ తర్వాత జలుబు చేస్తే వాన మళ్ళీ మళ్ళీ రాదు కదండి, జలుబు వారంలో తగ్గిపోతుంది కదా అని అనేది. చూస్తుండగానే బాబు నాలుగో తరగతిలోకి వచ్చేశాడు. ఆ సంవత్సరం వేసవి సెలవులకు వెళ్ళినప్పుడు నాన్న దగ్గర కూర్చోబెట్టుకొని, నాయనా, నాకు వృద్ధాప్యం సమీపిస్తుంది, ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోక తప్పదు. జీవితం ఉన్నంతకాలం అది జీవనదిలా ప్రవహిస్తూనే ఉంటుంది. ఎన్నో ఎత్తుపల్లాలు, రాళ్ళు రప్పలు, ఒడిదుడుకులు తట్టుకొని చివరగా సముద్రం అనే కాలగర్భంలో కలిసిపోతుంది. ఏదేమైనా జీవనం ప్రవాహం లాంటిదే. ఆ విధంగా నాకు తెలిసి ఇంట్లో నాలుగు తరాలు, మా తాతగారు, మా నాన్నగారు, నేను, నా తర్వాత నువ్వు ప్రవాసం చేశాం. నీ తర్వాత అంటావా, నీ కొడుక్కి ఈ ఇంటితో అనుబంధం శూన్యం. చుట్టపు చూపుగా వచ్చి చూసి వెళ్ళిపోయేవాడే. ఏ ఇల్లు ఊరు పరిసరాల మీద నీకున్నంత ఆపేక్ష వాడికి ఉండకపోవచ్చు. అందుకే నాదొక చిన్న విన్నపం. నా తదనంతరం నువ్వు రిటైర్ కాగానే ఇక్కడికొచ్చి నువ్వున్నంతకాలం ఈ ఇంట దీపం వెలిగించు. అంతకు మించి నాకు మరే ఆశలు లేవు అని అన్నాడు. అలా చెప్పిన కొద్ది రోజులకే ఆయన ఈ ప్రపంచం నుంచి నిష్క్రమించారు. ఆ తర్వాత ఎంత బతిమలాడినా అమ్మ రావటానికి ఒప్పుకోలేదు. పైగా నాకు ఊహ తెలిసి వయసొచ్చేసరికి ఈ ఇంట్లో ఉన్నాను. మేమిద్దరం గడిపిన జ్ఞాపకాల ఛాయలతో ప్రశాంతంగా ఉండగలను. ఈ ఇంట్లో ప్రతి అడుగులోనూ మీ నాన్నగారు మాటే ధ్వనిస్తూ ఉంటుంది. నా జీవన ప్రేరణకు అది చాలు. నన్ను రమ్మని బలవంతం చేసి ఒంటరిదాన్ని కానీయకు అని అంది. నేను మారు మాట్లాడలేకపోయాను. దగ్గరలో ఉన్న ఊళ్ళో శాంతమ్మ ఉండేది. చిన్న వయసులో ప్రమాదంలో భర్తను కోల్పోయింది. వెనక ముందు ఎవ్వరూ ఆసరా లేరు. మీకు దూరపు బంధుత్వం కూడా ఉండటంతో అమ్మకి చాలా సాయంగా ఉండేది. అలా ఉండటానికి తను ఒప్పుకుంది కూడా. నాన్నగారి మరణంతో బెంగ అమ్మని ఒక విధంగా మానసికంగా కుంగతీసిందనే అనుకోవాలి. సంవత్సరానికల్లా అమ్మ కూడా నాన్న సన్నిధికి చేరుకుంది. అమ్మ పోయిన తర్వాత ఇంటిని రెండు వాటాలుగా మార్చి ఒక వాటాలో శాంతమ్మని ఉండమని మరొక వాటాని అద్దెకిచ్చేశాడు. అడపాదడపా వీలున్నప్పుడు తను, సీత, బాబు వెళ్ళి చూసి వస్తూ ఉండేవారు. రాను రాను రాకపోకలు తగ్గిపోయాయి. కలలో కూడా ఊహించనిదే జీవితపు లైను మార్చివేసే సంఘటన జరిగింది. ఆ రాత్రి సీతకు విపరీతమైన జ్వరం వచ్చింది. మామూలు జ్వరమే కదా అని ఇంట్లో మాత్ర వేశాడు. తెల్లవారేటప్పటికీ పరాకు మాటలు, ఫిట్స్ రావటం మొదలైంది. వెంటనే ఆసుపత్రికి తీసుకుని వెళ్ళాడు.
పరీక్షలన్నీ చేస్తే ప్రమాదకరంగా ఉందని నలభై ఎనిమిది గంటల వరకు ఏమీ చెప్పలేమన్నారు వైద్యులు. తన మీద తనకున్న నమ్మకం తగ్గి భగవంతుణ్ణి ఆశ్రయించాడు. ఫలితం దక్కలేదు. ఇక లేదు నాన్న, అమ్మ సీత ఒకరి వెంట ఒకరు నిష్క్రమించేసరికి ప్రపంచం శూన్యంలా సాగింది. అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా సాగితే ప్రతి మానవుడు దుఃఖ సముద్రంలో ఈదుతాడేమో. అటు చూస్తే పన్నెండు సంవత్సరాల కొడుకు, ఇటు చూస్తే ఎవరూ ఆసరా లేని జీవితం. వయస్సు నలభైకి చేరింది. ఏం చెయ్యాలో పాలుపోలేదు. కొంత జీవితానుభవం వలనైతేనేమి, మరికొంత తండ్రి వాళ్ళిచ్చిన పట్టుదల, ఆత్మస్థైర్యం వల్లనైతేమి పరిస్థితులు అన్నీ ఎదుర్కొని పోరాడాడు. బంధువులు, స్నేహితులు వయసు చిన్నదే కదా అని అంటూ రెండో పెళ్లికి బలవంతం చేశారు. తెలిసి తెలియని వయసులో బాబును చూస్తుంటే గుండె తరుక్కుపోయేది. సవతి తల్లి వస్తే బాబు పరిస్థితి ఎలా ఉంటుందోనని ఊహించుకునేసరికి భయం కూడా వేసింది. అందుకే వాడికి తను, తనకు వాడు అని నిర్ణయించుకొని చదివించి వృద్ధిలోకి తీసుకొని వచ్చి సీత కోరిక తీర్చాలని మిగిలినవన్నీ మర్చిపోయి వాడితో పాటే లేచి ఉదయం పూట చదివించటం, సాయంత్రం పూట వాడితో తను కూడా రకరకాల పుస్తకాలు చదవటం అలవాటు చేసుకున్నాడు. కొంత లోకజ్ఞానం వచ్చింది. విశాల దృక్పథం ఏర్పడింది. బాబు ఇంటర్మీడియట్ పూర్తి చేశాడు. ఎంసెట్లో మంచి మార్కులే వచ్చాయి. ఊళ్ళో ఉన్న కాలేజీలోనే డొనేషన్ కట్టనవసరం లేకుండా ఇంజనీరింగ్లో సీటు వచ్చింది. గుండెల మీద బరువు దించినట్లుగా అయింది. మరొక చోటైతే ఖర్చుతో పాటు వాడి హాస్టల్ జీవితం, యుక్త వయసులో స్నేహితుల ప్రభావంతో ఏ విధమైన అలవాట్లు వస్తాయో అనే భయం తొలగిపోయింది. వాడు కూడా వెళ్ళిపోతే ఒంటరిగా ఉండాలనే మానసిక క్షోభ తగ్గిపోయింది. ఇంజనీరింగ్తో పాటు మరికొన్ని కంప్యూటర్ కోర్సులు కూడా చేసేవాడు. తర్వాత ఒక రోజొచ్చి, నాన్న పై చదువులకి అమెరికా వెళదాం అని అనుకుంటున్నాను అని అన్నాడు. నిన్ను అమెరికా పంపించే తాహతు నాకు లేదురా అని అన్నాడు. తనెక్కడే ఉంటే ఎదుగు బదుగు లేని జీవితం అవుతుంది. అక్కడ ఉద్యోగం చేసుకుంటూ చదువుకోవచ్చు. పైగా బ్యాంక్ లోన్ కూడా ఇస్తారు. నేనే తీర్చేస్తాను అని అన్నాడు కొడుకు. నీకేమో ఇరవై ఐదేళ్ళొచ్చేశాయి, నాకేమో పదవీ విరమణ దగ్గరకొచ్చేస్తుంది. ఏ రోజు ఏం జరుగుతుందో చెప్పలేమో. ఓ అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళు, అలా అయితే నాకు నిశ్చింతగా ఉంటుంది అని అన్నాను.
నీకు తోడుగా కూడా ఉంటుందిరా అని చెప్పాను. పర్లేదు నాన్న, అక్కడ స్థిరపడిన తర్వాత ఇక్కడికొచ్చి నీకిష్టమైన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను. ఆ విషయంలో ఏ సందేహాలు వద్దు అని అన్నాడు. వెళ్లే ముందు పిలిచి, బాబూ, దేశం కాని దేశం, మన మంచితనాన్ని ఆసరాగా తీసుకొని తమ పబ్బం గడుపుకోవటానికి చాలామంది చూస్తూ ఉంటారు. ఎవరైనా ఏదైనా పని చేసినప్పుడు వాటి సత్ఫలితాన్ని జీర్ణించుకొని దాని నుంచి స్ఫూర్తి తీసుకొని నువ్వింకా ఎదగటానికి ప్రయత్నం చేయి, కానీ అసూయ చెందకు. మంచితనాన్ని అవసరమైతే త్యాగం చేసి దానికంటే గొప్పగా ఎదగటానికి ప్రయత్నం చెయ్యి బాబు. కొడుకు అమెరికా వెళ్ళి రెండు సంవత్సరాలైంది. పదవీ విరమణ రోజు రానే వచ్చింది. వాడు రాలేదు. మధ్యలో ఫోన్ చేసి క్షేమ సమాచారాలు కనుక్కుంటూ ఉండేవాడు. ఉద్యోగం మారుతున్నాను అని అంటూ ఒకసారి, పరీక్షలంటూ మరోసారి ఏవో సాకులు చెబుతూ తర్వాత సంవత్సరం కూడా రాలేదు వాడు. ఒంటరితనం, నిస్సారమైన జీవితం, ఎన్ని పుస్తకాలు చదివినా జీవితం మీద విరక్తి కలుగజేస్తున్నాయి. రాత్రులు నిద్ర పట్టటం మానేసింది. తండ్రి కోరిన చిన్న కోరిక క్రమేపీ మనస్సును దోచేస్తూ ఉంటే తనూరు వెళ్ళిపోవటానికి నిర్ణయించుకున్నాడు. నిరాశలో మనిషి సహజంగా తన మనసులోని భావాలను మరొకరితో పంచుకొని హృదయభారం తగ్గించుకోవటానికి ప్రయత్నం చేస్తాడు. అదే సమయంలో భగవంతుడు కూడా గుర్తుకొస్తాడు. కానీ తనకు మాత్రం సొంత ఊరు వెళ్ళి పరిచయస్తుల మధ్య కాలక్షేపం చేస్తే నాన్న కోరిక మేరకు ఇంట్లో ఉన్నట్లుగా ఉంటుంది, తనకి కూడా మానసికంగా బాగుంటుంది అనే ఉద్దేశంతో వెంటనే బయలుదేరి వచ్చేశాడు. చిన్ననాటి స్నేహితులు, పరిచయస్తులు, అలవాటైన వాతావరణం కొంతవరకు ప్రశాంతతను కలుగజేసింది. ముఖ్యంగా శాంతమ్మ ఆసరా ఉండటంతో ఇంటి పనుల బాధ్యత తప్పింది. సమయానుకూలంగా తినటంతో ఆరోగ్యం బాగుంది అని అనిపించింది. సాయంత్రం వేళలో సమవయస్కులతో పిచ్చాపాటి కబుర్లతో రోజులు నిరాటంకంగా గడిచిపోసాగాయి. ఇరవై రోజుల క్రితం బాబు స్నేహితుడు ఎలా ఉన్నారో చూసి రమ్మన్నారని గోపాల్ అనే అతను వచ్చాడు. రెండు రోజులు ఊళ్ళో తిరుగుతూ కాలవగట్లు, పంట పొలాలు, పక్షుల కిలకిల రావాలు, పల్లెటూరి వాతావరణం చూసి చాలా ఆనందపడిపోయాడు. ఒక రకంగా చెప్పాలంటే ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. అదే విషయం తనతో చెప్పాడు. గోపాల్, మీరందరూ అమెరికా మన దేశం కంటే గొప్పదని వెళ్ళిపోతారు కదా. ఈ దేశంలో ఉన్న ఆనందం అక్కడేముంటుంది? యాంత్రిక జీవితం, డాలర్లు తప్ప అని అన్నాడు. తను వెళ్లే ముందు తటపటాయిస్తూ రావటానికి అసలు కారణం చెప్పాడు గోపాల్.
అంకుల్, ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు. మీరు ఎలా స్పందిస్తారోనని నాకు భయంగా ఉంది. ఏం చెప్పబోతున్నాడో అని కంగారేసింది తనకి. వెంటనే, ప్రమాదం జరగలేదు కదా, కులాసాగానే ఉన్నాడా మా వాడు అని అన్నాడు ఆతృతగా. అంటే అని నీళ్లు నమలసాగాడు గోపాల్. పర్లేదు చెప్పు గోపాల్ అని అన్నాడు. బాబు కులాంతర వివాహం అమెరికాలోనే చేసుకున్నాడు. ఆమె పేరు క్రిస్టియానా. వాళ్ళకి సంవత్సరం వయసున్న బాబు కూడా ఉన్నాడు. ప్రపంచం పొంగిపోతున్నట్లు తను అగాధంలో పడిపోతున్నట్లుగా అనిపించింది. ఎంతకాలం వాడు రాకుండా ప్రతిసారి చెప్పే కుంటి సాకులకి కారణం తెలిసింది. వాడు పెళ్లి చేసుకున్నందుకు కాదు, కానీ ఇంతేనా తనని అర్థం చేసుకున్నది అని అనుకునేసరికి వేదన కలిగింది. గుండె బరువైపోయింది. కొడుకుని ప్రయోజకుణ్ణి చెయ్యాలి అని ధ్యాసే కానీ వాడెదిగిన తర్వాత తన జీవితపు చర్మాంకంలో తనకి ఏదో చేయాలని, వాడిని పెంచినందుకు దానికి ప్రతిఫలంగా తనకేదో ఇవ్వాలని ఏనాడూ ఆశించలేదు. వాడిని ఏనాడు ఆ విధమైన వ్యాపార దృష్టితో చూడలేదు. మనసులోని దిగులు ముఖం మీద కనపడనివ్వకుండా ఎంత ప్రయత్నించినా అప్రయత్నంగా రెండు కన్నీటి చుక్కలు రాలాయి. ఎవరిష్టం వారిదే. వాడికి వయసొచ్చింది. విచక్షణతో తనకి కావాల్సిందేదో నిర్ణయించుకునే తెలివితేటలు కూడా ఉన్నాయి. కోడలు మనవడు అంతా కులాసాయే కదా అని అన్నాడు. అంకుల్, మరొక చిన్న విన్నపం. వీలైతే మిమ్మల్ని ఒకసారి అమెరికా వచ్చి తనతో పాటు కొంతకాలం ఉండమన్నాడు. దానికి కావలసిన ఏర్పాట్లు అన్నీ తనే చేస్తాను అని అన్నాడు. ఇక్కడ ఉన్న ఇల్లు, ఆరెకరాల పొలం అమ్మేసి వచ్చేసేయమన్నాడు. ఆ డబ్బుని మీతో కూడా తీసుకుని రమ్మన్నాడు అని చెప్పాడు గోపాల్. తనేమీ మాట్లాడలేదు. తర్వాత రెండు రోజులకి గోపాల్ వెళ్లే ముందు తనొక మాట అన్నాడు. ఆంటీది ఒక రాణిహారం ఉందట కదా అంకుల్, ఆంటీ చనిపోయే ముందు మీకు ఇచ్చారట కదా, దాన్ని మాత్రం మరీ మరీ తీసుకొని రమ్మన్నాడు. అస్సలు మర్చిపోవద్దు అని చెప్పారు. మీరు మర్చిపోవద్దని మళ్ళీ ఒకసారి గుర్తు చేసి వెళుతున్నాను అంకుల్ అని చెప్పి గోపాల్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మూడు రోజుల తర్వాత ఉదయాన్నే టెలిఫోన్ మోగింది. నాన్న, నేను బాబును మాట్లాడుతున్నాను యుఎస్ నుంచి. క్షేమమే కదా అని అన్నాడు. మేమందరం బాగున్నాం, మీరెలా ఉన్నారు అని అన్నాడు. వయసు పెరుగుతుంది కదా, శారీరక బాధలు తప్పవు, అంతకు మించి కష్టం లేదు అని అన్నాడు.
గోపాల్ వచ్చి విషయాలు అన్నీ చెప్పాడు. ఊరి గురించి, మనుషుల గురించి, ముఖ్యంగా ఇంట్లో ఎవరో ఉన్నారని, సొంత మనిషి కంటే ఎక్కువగా తిరుగుతున్నారని చాలా చెప్పాడు. ఈ వయసులో ఊరంతటికీ ఆదర్శంగా, ముఖ్యంగా తాతగారికి ఆ ఊళ్ళో ఉన్న గౌరవానికి ప్రత్యేకంగా ఉండాలి. కానీ ఈ విధంగా ప్రవర్తించటం తప్పేమో ఆలోచించండి. వయసుకు తగ్గ ఆలోచనలు చెయ్యండి నాన్న. ఈ వయసులో ఇంత చపలత్వం వస్తుందని నేను కలలో కూడా ఊహించలేదు. మీకు అమ్మ గుర్తు రాలేదా? క్రిస్టియానా ముందు ఆశ్చర్యపోయింది, తర్వాత అసహ్యించుకుంది. తనకి మీ మీద ఏ హిత కలిగిందని కొడుకు ఇంకా ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు. వినలేక ఫోన్ పెట్టేశాడు తను. కొంతసేపు తర్వాత మళ్ళీ ఫోన్ మోగినా ఇక ఫోన్ తీయలేదు. బాబు, అమ్మ పోయేటప్పటికి నీకు పన్నెండు సంవత్సరాలు, తెలిసి తెలియని వయస్సు. నాకు నువ్వు, నీకు నేను అంతే. ఒక స్థితిలో నాకు జీవితం మీద విరక్తి కలిగింది. కానీ నిన్ను చూసుకుంటూ అమ్మ మాటలను ప్రతీక్షణం తలుచుకుంటూ నీకోసమే జీవించాను. ఉదయాన్నే లేచి నిన్ను తయారు చేసి క్యారేజీ సర్ది స్కూల్కి పంపించి నేను ఆఫీస్కి వెళ్ళినా స్కూల్లో నువ్వెలా ఉన్నావో, అమ్మ మీద బెంగ పెట్టుకున్నావేమో అని ఆవేదన ఉండేది. పండగొచ్చినా, ఎవరింట్లో శుభకార్యం జరిగినా అందరి పిల్లలు తల్లిదండ్రులతో ఆడుతూ తుళ్ళుతూ పాడుతూ ఉంటే ఒంటరిగా నిన్ను చూస్తుంటే గుండె తరుక్కుపోయిన క్షణాలే ఎక్కువ. తల్లి లేని లోటు తీర్చడానికి ఎంతో ప్రయత్నం చేశాను. నేను సఫలీకృతుణ్ణి అయ్యానా లేదా అనేది నీకే తెలుస్తుంది. అమ్మ, నాన్న, సీత తరచూ గుర్తుకు వచ్చేవారు. కానీ నేను నిస్సహాయుణ్ణి. నువ్వు ఇంజనీర్ అయ్యావు. అప్పటికే మానసికంగా చాలా అలసిపోయాను. మరో ఐదేళ్లు పెరిగినట్లుగా ఉండేది. రాత్రులు మెలకువ వస్తే అగమ్య గోచరంగా ఉండేది. ఆ పరిస్థితుల్లో చదువు నిమిత్తం జీవితంలో ఏదో సాధించాలి అనే తపనతో నువ్వు నన్ను విడిచి వెళ్ళిపోయావు. తప్పు లేదు, జీవితంలో ఎదిగి గొప్పవాడివి అవటంలో ఆనందం ఉంది. కొడుకు ప్రయోజకుడు అవుతున్నందుకు నాకు కూడా గర్వంగానే ఉంటుంది. నువ్వు వెళ్ళిన సంవత్సరానికి నేను రిటైర్ అయిపోయాను. మన ఆస్తి ఆదాయం నీకు తెలియంది కాదు కదా. ఆఫీస్ కూడా లేకపోయేసరికి ఏమీ తోచేది కాదు. ఇక ఒంటరితనం మొదలైంది. ఒంటరితనమంత శత్రువు మరొకటి లేదు. సీత నేను వేసుకున్న ప్రణాళికలు నా జీవితంలో ఒకదాని వెంట ఒకటి జరిగిన సంఘటనలు పదే పదే గుర్తుకొచ్చేవి. అప్పుడే నాన్నగారి కోరిక కూడా గుర్తుకొచ్చింది. నువ్వు వెళ్ళిన తర్వాత రిటైర్ అయి ఆ ఊళ్ళో చేసే పనేది కనపడలేదు.
నాన్నగారి కోరిక తీర్చగలిగిందే కదా, తీర్చాలి అనే ఉద్దేశంతో మన ఊరికి మారిపోయాను. పరిచయమైన ప్రదేశాలు మధ్య కొంత కాలక్షేపం బాగుంది. ఒకరోజు రాత్రి చలి, వణుకు, విపరీతమైన జ్వరం, తలనొప్పి. రాత్రి లేచి ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. మంచినీళ్లు తాగుదామని నిద్ర లేచాను. కళ్ళు తిరిగి కింద పడిపోయాను. కళ్ళు తెరిచేసరికి ఇద్దరు పెద్ద మనుషులు శాంతమ్మ ఆత్రంగా చూస్తూ ఎదురుగా నిలబడి ఉన్నారు. నేను పడిపోగానే శాంతమ్మ అర్ధరాత్రి వెళ్ళి వాళ్ళని తీసుకుని వచ్చిందట. కోలుకోవటానికి రెండు రోజులు పట్టింది. నీరసం తగ్గటానికి రెండు వారాలు పట్టింది. అప్పుడు మనిషి అవసరం, ఆసరా ఈ వయసులో ఎంత ముఖ్యమో తెలిసింది. ఆ సమయంలోనే నువ్వు ఫోన్ చేశావు, నీ అభిప్రాయాన్ని చెప్పావు. తప్పు లేదు, కానీ పుట్టినప్పటి నుంచి అనుక్షణం నా నీడగా పెరిగిన నీకు నా మీదున్న నమ్మకానికి బాధ కలిగింది. నువ్వే ఈ విధంగా ఆలోచిస్తే సంకుచిత భావాలు గల లోకులు మరే విధంగా స్పందిస్తారోనని భయం మొదలైంది. పైకి అనకపోవచ్చు, సూటిపోటి మాటలతో శాంతమ్మను కూడా బాధ పెడుతూ ఉండవచ్చు. శాంతమ్మ పేరుకు తగ్గట్లుగా శాంతమ్మే. ఈ వయసులో దుఃఖం, ఆనందం, బాధ పంచుకునే వ్యక్తి కావాలి. కానీ శారీరక సుఖం అక్కర్లేదు. మానసిక ప్రశాంతతతో జీవితం సాఫీగా సాగాలి. వృద్ధాప్యపు సమస్యల వలయంలో తోడుగా ఉండే వ్యక్తి కావాలి. నువ్వు నా కళ్ళు తెరిపించావు. జీవితపు ఎడారిలో విసిరివేయబడ్డ నాకు ఓ దోసెడు మంచినీళ్లు కావాలి. అందుకే శాంతమ్మతో ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. నీ ఫోన్ సంభాషణ చెప్పాను. ఆశ్చర్యపోయింది, భయపడింది, కానీ ఒప్పించాను. ఒకరి మీద ఒకరు ఆధారపడి బతకవలసిన పరిస్థితి మాది. నిన్ననే ఊరి పెద్దల సమక్షంలో దండలు మార్చుకున్నాం. అన్యాయం జరిగిందనుకుంటే క్షమించు. నాదొక విజ్ఞాపన. మా ఇద్దరి తదనంతరం మన ఇంటిని ప్రభుత్వ పరం చేసి నాన్నగారి పేరు మీద గ్రంథాలయంగా మార్చమని కోరదామనుకుంటున్నాను. అలాగే విల్లు కూడా రాసేశాను. ఇక మాకంటూ ఉన్న ఆరెకరాల పొలాన్ని అమ్మేసి దాన్ని మా తదనంతరం మదర్ తెరీసా ఓల్డేజ్ హోమ్కి డొనేట్ చేయటానికి రాసేశాను. పోతే వజ్రాల హారం అదే తరతరాలుగా ఐదో తరంలోకి వచ్చింది. దాన్ని అమ్మవారి గుడిలో అమ్మవారికి సమర్పించేశాను. ఎలాగో నువ్వు మాతృదేశం రావు, వచ్చినా ఈ పల్లెటూళ్ళలో స్థిరపడవు. కనీసం నాన్నగారి పేరు చిరస్థాయిగా ఉండిపోతుంది. అందుకే దాన్ని గ్రంథాలయానికి ఇచ్చేశాను. ఈ విషయంలో మాత్రం ఎవరికీ అభ్యంతరం చెప్పవనే అనుకుంటున్నాను. కోడలు మనవళ్ళ ఆరోగ్యం జాగ్రత్త. మీరందరూ సుఖంగా ఉండాలి అని దీవిస్తూ, దయచేసి నాకు మళ్ళీ మళ్ళీ నువ్వు ఫోను చేసి నీ మాటలతో నన్ను తూట్లు పొడవద్దని నిన్ను కోరుకుంటూ మీ నాన్న.
సాయం సంధ్య అరుణ కాంతుల మధ్య ఉత్తరం పోస్టు చేసి వెనుతిరిగాడు రామారావు.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి? అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.